తాండూరు మరియు వికారాబాద్ ప్రాంత ప్రజలకు నమస్కారం. మన్నెగూడ చేవెళ్ళ రోడ్ ఏదైతే ఉందో ఇది ప్రమాదాలకు నిలయమైంది. ఈరోజు రా జిల్లాలో రహదారులన్నీ కూడా అధ్వానంగా ఉన్నాయి. ఈ విషయం పైన మరి మొన్న యాక్సిడెంట్తో జిల్లా అంతా కూడా ఒకసారి విషాదంలోకి వెళ్ళింది. ముఖ్యంగా తాండూరు ప్రాంతం వాళ్ళు చాలామంది ప్రాణాలను కోల్పోయారు. మరి వారి కుటుంబాలు ఎంత దుఃఖంతో ఉన్నాయో మనకి ఈరోజు తెలుస్తుంది. అయితే ఈ సమస్య కేవలము బస్సుల్లో వెళ్ళే వాళ్ళదే కాదు, మనందరిది కూడా. ఎవరైతే బైకులు నడుపుతారో, మరి రోడ్ల మీద వెళ్తారో, ఎవరైతే వాహనాలు నడపరో మరి వాళ్ళు కూడా ప్రయాణిస్తారు. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా బాధ్యతాయుతంగా మరి ఈరోజు కనీసం మనము ఏం చేయొచ్చు అంటే మన నిరసనని మనం వ్యక్తం చేయాలి. మనం అందరం కూడా దీంట్లో బాధ్యతాయుతంగా ఉండాలి. ప్రభుత్వం బాధ్యత వహించాలి, ప్రభుత్వం కంటే కూడా పౌరులుగా మనం ఎక్కువ బాధ్యత వహించాల్సి ఉంటుంది. అయితే ఈ ఒక్కరోజు మాత్రము మనం ప్రభుత్వాన్ని నిలదీయాలి. ఎందుకంటే గత సంవత్సరం నుంచి మనము ఎన్నోసార్లు ప్రభుత్వ అధికారులకు మరి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రధాన రహదారులన్నీ కూడా పాడైనాయి. జిల్లాలో దాదాపు ఎనభై శాతం రోడ్లన్నీ కూడా పాడయ్యాయి. వాటి మరమ్మతులు చేయమని చెప్పేసి పదే పదే వాళ్ళని అడగడం జరిగింది, అభ్యర్థనలు చేయడం జరిగింది. అయినా కూడా పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా ఏదైతే మన highway, national highway Bijapur highway ఉందో దాని దాదాపు దీన్ని పది సంవత్సరాల నుంచి ఎక్స్పాండ్ చేస్తామని చెప్పేసి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా మాటలు చెప్పడం కానీ చేతుల్లో చేయట్లేదు. మరి మనం అంతకుముందున్న ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కానీ, ఇప్పుడున్న ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా దీని గురించి పట్టించుకోవట్లేదు. మరి రాజకీయ వ్యవస్థ ఎలా అయిందంటే ఎలక్షన్లప్పుడు డబ్బులు ఖర్చు పెట్టి ఓట్లు కొనడము, మరి ఆ ఓట్ల డబ్బులు తీసుకొని మనందరం ఓట్లు వేయడము, తర్వాత వాళ్ళందరూ కూడా రోజు ఏదో ఒక దగ్గర ప్రారంభోత్సవాలు చేయడము, కమిషన్లు తీసుకోవడము, కాంట్రాక్టుల కమిషన్లు తీసుకోవడము, నాణ్యత లేని రోడ్లు వేయడము, మరి ఈ డబ్బంతా వేల కోట్ల రూపాయలు పూర్తిగా వృధా అవుతుంది. అంటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, మరి ప్రైవేట్ శాలరీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, మన శాలరీ మనకు ఫస్ట్ రోజు మన జీతం పడే రోజే మరి లక్ష రూపాయల జీతం మనకు వస్తే దాంట్లో ఇరవై వేల రూపాయలు మరి ప్రభుత్వానికి ట్యాక్స్గా వెళ్తుంది. ఏ వస్తువు కొన్నా కూడా మనం ట్యాక్స్ కడతా ఉన్నాము. ఈ ట్యాక్స్ రూపంలో వచ్చే వేల కోట్ల రూపాయల కనీసం మనము ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నాము? ఒక మంచి స్కూల్లో ఆశిద్దామంటే ఈరోజు ప్రభుత్వం స్కూళ్ళు అన్నీ కూడా అధ్వానంగా ఉన్నాయి. మంచి హాస్పిటల్స్ లేవు, మరి హాస్పిటల్స్ లేవు, స్కూల్స్ లేవు, కనీస వసతులు లేవు. కనీసము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేసుకుందామన్నా కనీసం ఒక రోడ్డు కూడా సరిగా ఏ వేయలేనప్పుడు మరి ఈ ప్రభుత్వాలు ఉండడం ఎందుకు? మీరందరూ ఒక్కసారి ఆలోచించాలి. ఇది కేవలం ప్రభుత్వాల తప్పు కాదు, ఇది పూర్తిగా సమిష్టిగా ఇది సమాజంలో మరి మనందరం కూడా బాధ్యతాయుతంగా లేకపోవడమే దీనికి కారణము. ఇంత కనీసము మరి ప్రభుత్వం చేయాల్సిన అంశాలు ఎన్నో ఉంటాయి, మరి వాటన్నిటిని కూడా చేయకుండా కనీసం మౌలికమైన వసతులు కల్పించడంలో ఈరోజు ప్రభుత్వం విఫలమవుతుందంటే ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా వైఫల్యమైంది. ప్రభుత్వంలో ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగి దాదాపు త్రీ డేస్ అవుతుంది. పంతొమ్మిది మంది అక్కడే స్పాట్లో ప్రాణాలు కోల్పోయారు. నేను ఒక డాక్టర్గా చెప్తున్నాను, మనకి చిన్న జ్వరం వస్తేనే మరి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాము, ఎన్నో టెస్టులు చేయిస్తాము. మరి డాక్టర్ కూడా ఒక చిన్న రోగాన్ని కనుక్కోవడానికి ఎంతో శ్రమిస్తాడు, ఎన్నో టెస్టులు చేస్తాడు. ఆ టెస్టులు చేయడానికి ఒక యంత్రాంగం ఉంటుంది. మరి ఆ రోగాన్ని, ఆ జ్వరం ఐడెంటిఫై కాకపోతే ఒక హాస్పిటల్ నుంచి పది హాస్పిటల్ తిరుగుతాము, రకరకాల స్కానింగ్లు చేస్తాము. ఇట్లా అంటే ఒక చిన్న సమస్యలో బాడీలో ఏదైనా సమస్య వస్తే దాన్ని నయం చేయడానికి ఎంతో ప్రయత్నం చేస్తాం. పంటి కోసం ఏదైనా సమస్య వస్తే పంటికి ఒక విభాగం ఉంటుంది, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది. కంటికి ప్రాబ్లం వస్తే దానికి ఒక డాక్టర్ ఉంటాడు, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది. అంటే మన శరీరంలో ఏ చిన్న సమస్య వచ్చినా దీన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తాము. మరి అలాంటిది ఎలాంటి రోగాలు లేకుండా కేవలము ఉదయం ఉదయమే ఒక బస్సులో ఏదో పని మీద వెళ్తున్నా దాదాపు ఇంతమంది ఒక్క క్షణపాటులో క్షణంలో మరి వాళ్ళ ప్రాణాలని పూర్తిగా ప్రాణాలని కోల్పోయారు. మరి ఈ లోటు, ఈ లాస్ ఏదైతే ఉందో మరి ప్రతి కుటుంబం కూడా, ప్రతి వ్యక్తి కూడా ఒక్కసారి గమనించాలి. మనమందరం కూడా దారిలో ప్రయాణిస్తాం, అంటే మనమందరం కూడా మృత్యుదారిలో ప్రయాణిస్తున్నాం, మృత్యుకి మృత్యుకి ప్రతిరోజు కూడా దగ్గర అవుతున్నాం. మరి రహదారులు అన్నీ కూడా మృత్యుదారులుగా మారుతున్నాయంటే కేవలము మనలో క్రమశిక్షణ లేకపోవడము, మనము ఏదైతే డబ్బులు ట్యాక్స్ పెట్టి మరి ప్రభుత్వాన్ని నడుపుతున్నామో ఆ ప్రభుత్వాన్ని బాధ్యతాయుతంగా జవాబుదారీగా తయారు చేయలేకపోతున్నాము. సో ఈ జవాబుదారీతనం రావాలంటే మనందరం కూడా ఈరోజు ఒకటే ఒక డిమాండ్ ఏం చేయాలంటే, ఎవరైతే ఈ రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్నో ఆయన కంప్లీట్గా దీనికి బాధ్యత వహించి మరి వెంటనే రాజీనామా చేయాలి. దీనికంటే ఏ తక్కువ డిమాండ్ కూడా మనం అడగకూడదు. ఎందుకంటే ఈరోజు పోయిన ప్రాణాలు మనం ఎవరు కూడా తీసుకురాలేము, ప్రభుత్వం తీసుకురాలేదు, మనం తీసుకురాలేము. కానీ రోజు నిన్న బస్సులో వెళ్ళారు, మొన్న బస్సులో వెళ్ళారు, ఈరోజు బస్సులో చాలామంది ప్రయాణిస్తూ ఉంటారు, వెహికల్స్లో ప్రయాణిస్తున్నారు. వీళ్ళందరి ప్రాణాలకి రక్షణ ఎవరు, ఎవరు బాధ్యత వహిస్తారు? మనందరికీ తెలుసు, ప్రతి ఆర్టీఓ ఆఫీసరు, తర్వాత ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా కమిషన్లు వసూలు చేయడము, మరి ప్రతిరోజు వారానికి ఒకసారి మరి రాజకీయ నాయకులకి మామూలు అప్పచెప్పడము, ఇదంతా కూడా ఒక దళారీ వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. దీంట్లో బలవుతుంది ఎవరు? సామాన్య ప్రజలు. మరి ఈ వ్యవస్థని మార్చాలంటే మనందరం కూడా ఒక గట్టి సంకల్పం తీసుకోవాలి. నిస్వార్థంగా కనీసము మన కోసము, మన ప్రాణాల కోసము కనీసం ఒక లెటర్ పైన సంతకం చేయడము, ఒక వాట్సాప్లో ఒక చిన్న మెసేజ్ పంపించడము, మరి కనీసం ఒక చిన్న వన్ మినిట్ వీడియో తీసి మరి ఇది ఈ వ్యవస్థ తప్పు, ఇది కరెక్ట్ కాదు, ప్రభుత్వం బాధ్యత వహించాలి. ప్రభుత్వంలో ఇంతవరకు మరి ఆర్టీసీలో ఉచిత పథకం పెట్టారు మహిళల కోసం. మరి యాభై మంది ఎక్కాల్సిన బస్సులో డెబ్బై మంది ఎక్కుతున్నారు. మరి దాదాపు ఒక బస్సుకు రావాలంటే గంట రెండు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది. ట్రైన్లు తక్కువగా ఉన్నాయి, ఎస్పెషల్లీ తాండూరు ప్రజలకి. మరి తాండూరు అనేది అక్కడ నాపరాయి గనులు ఉన్నాయి, వాటి నుంచి ట్యాక్స్ గవర్నమెంట్కి వస్తుంది. మామూలు మరి రాజకీయ నాయకులందరూ, పోలీసులందరూ మామూలు వసూలు చేస్తారు. అక్కడ శుద్ధ బట్టీలు ఉన్నాయి, మరి అక్కడి నుంచి కూడా మామూలు వసూలు చేసుకుంటారు, ట్యాక్స్ వసూలు చేస్తారు. మరి తాండూరు ప్రజలకి ఈరోజు ఎంత నరకం ఉందంటే, తాండూరు నుంచి ఒక ట్రైన్ సరిగా ఉండదు, ఒక బస్సు సరిగా ఉండదు, అంబులెన్స్ ఏదైనా పేషెంట్, ఒక గర్భిణీ స్త్రీ కానీ ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్నారంటే మరి హైదరాబాద్ వెళ్ళడానికి ఎంత పెద్ద సమస్య. అదే వర్షాలు వస్తే తాండూరు చుట్టుపక్కల ఉన్న అన్ని రోడ్లు కూడా బ్లాక్ అవుతాయి, వాగులు పొంగితే. మరి ఇంత ఘోరంగా ఉన్నా కూడా మరి పరిస్థితులు మారట్లేదు అంటే ప్రజలు ఏదైతే స్పందిస్తున్నారో ఆ స్పందన సరిపోవట్లేదు. పెద్ద ఎత్తున మరి ఈ ఇష్యూని మనం టేకప్ చేయాలి. ఈ ఇన్సిడెంట్లో ఏదైతే మిర్జాగూడ దగ్గర బస్సు టిప్పర్ యాక్సిడెంట్లో జరిగిందో దీనికి ఖచ్చితంగా బాధ్యత వహించి అధికారులపైన, ఆర్టీఓ డిపార్ట్మెంట్ పైన యాక్షన్ జరగాలి. తర్వాత ఈ ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళపైన యాక్షన్ జరగాలి. ముఖ్యంగా రోడ్డు రవాణా మంత్రి ఎవరైతే ఉన్నారో వారు ఆ రోజు వికారాబాద్లో ఫ్రాక్చర్, చేయికి ఫ్రాక్చర్ అయ్యి, కాలుకి ఫ్రాక్చర్ అయ్యి కొంతమంది రోగులు ఇక్కడ పడి ఉన్నారు. వికారాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ డాక్టర్లు ఉన్నా కూడా అక్కడ ఆపరేషన్ థియేటర్ లేవు. మరి కేవలం ఏ విషయాలు కూడా పట్టించుకోకుండా మంత్రి చేవెళ్ళకు వచ్చి వికారాబాద్ రాకుండా అక్కడ నుంచి అక్కడ వెళ్ళిపోయి మళ్ళీ జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళాడు. అంటే ఎంత బాధ్యతారహితంగా ఈరోజు మరి గవర్నమెంట్లో మినిస్టర్స్ ఉన్నారు, గవర్నమెంట్కి ప్రజలంటే ఎంత నిర్లక్ష్యం ఉందనేది తెలుస్తుంది. మరి ఈ సీరియస్నెస్ రావాలంటే ఖచ్చితంగా వీళ్ళకి గుణపాఠం చెప్పాలి. ప్రజలందరూ కూడా ఎస్పెషల్లీ తాండూరు ప్రజలు ముందుండి ఈ ఉద్యమాన్ని నడపాలి. ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాజీనామా చేసేంత వరకు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గొంతును విప్పాలి. ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో ప్రతిరోజు కూడా మనం ఈ డిమాండ్ని పెడుతూ మరి ఒకసారి ప్రభుత్వంలో ఒకరిపైన ఎవరిపైన అయితే యాక్షన్ తీసుకుంటారో, unless we sack somebody there will not be any seriousness in the next person. Especially next ఎవరైతే ఈ ఈ బాధ తీసుకుంటారో రోడ్ల విషయం కావచ్చు, ట్రాన్స్పోర్ట్ విషయం కావచ్చు, వాహనాల విషయం కావచ్చు, మరి వాళ్ళకి సీరియస్నెస్ ఉండాలంటే కంపల్సరీగా ఇప్పుడు ఎవరిపైన ఒకరిపైన యాక్షన్ జరగాలి. సో ఖచ్చితంగా దీనికి సొల్యూషన్ ఒకటే, బాధ్యత అనేది ఎవరికి ఎవరినొకరిని బాధ్యులను చేయాలి. సంఘటన ఇప్పుడు ఒకడు మర్డర్ చేశాడు, మర్డర్ చేశాడంటే ఆల్రెడీ చనిపోయిందని చెప్పేసి వదిలిపెట్టాం కదా, ఎందుకు అతను శిక్షిస్తాము? ఎందుకంటే సమాజంలో ఒక డిటరెన్స్ అంటారు, అంటే ఒక భయము బాధ్యత ఉండాలని చెప్పేసి మనము శిక్షణ ఇస్తాం. అట్లనే ఈరోజు దాదాపు పంతొమ్మిది మంది ప్రాణాలు పోయాయి. ఈ ప్రాణాలకి ఇది పూర్తిగా ఈ అధికారుల నిర్లక్ష్యం వల్ల, రాజకీయ నాయకుల స్వార్థం వల్ల, రాజకీయ నాయకులు చేసిన హత్యలు కాబట్టి ఇవి ఖచ్చితంగా ఎవరినో ఒకరిని జైల్లో పెట్టాలి. ముందుగా ఫస్ట్ వాళ్ళని బాధ్యతల నుంచి తొలగించాలి. బాధ్యతలను తొలగించినాక వాళ్ళపైన క్రిమినల్ కేసులు బుక్ చేయాలి. వాళ్ళని కూడా కోర్ట్ ఆఫ్ లాలో దీనికి మీరు ఎందుకు బాధ్యత వహించలేదు, ఎవరు కారణం అని చెప్పేసి వాళ్ళని కూడా ఒక క్రిమినల్ ఎట్లయితే మరి ప్రాసిక్యూట్ చేస్తారో వీళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయాలి. అప్పుడే కనీసము వ్యవస్థలో మార్పు మొదలవుతుంది. ఇంతకంటే ఏ చిన్న తక్కువైనా కూడా మార్పు రాదు. మనందరం కూడా మరి ప్రతిరోజు కూడా మృత్యుకు దగ్గరే అవుతాము. మృత్యు ఒడిలో రోడ్ ఎక్కినామంటే ఇంకా మనం మరణానికి దగ్గర అవుతున్నాం అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎంతో మరి ఆవేదనతోనే మీకు చెప్తున్న విషయము. ఎందుకంటే తాండూరు నుంచి హైదరాబాద్ మన అప్పా జంక్షన్ వరకు దాదాపు ఏడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మీకు ఏదైనా యాక్సిడెంట్ అయ్యి మీరు ఏదైనా బ్లీడింగ్లో ఉంటే, మీకు శ్వాసకోశ సంబంధం వస్తే ఒక్క హాస్పిటల్లో కూడా మిమ్మల్ని వెంటిలేటర్ పెట్టే ఫెసిలిటీస్ లేదు. అంటే ఆరోగ్య వ్యవస్థ కూడా ఎంత అధ్వానంగా ఉందో మరి ఒక డాక్టర్గా నేను చెప్తున్నా. నేను బయట మీకు చాలా కనపడతా ఉంటాయి హాస్పిటల్స్, కానీ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ లేవు. తాండూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మీకు స్వా శ్వాసకు సమస్య అయితే వెంటిలేటర్ ఉందా? లేదు. వికారాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉందా? లేదు. వికారాబాద్లో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉన్నాయా? లేవు. ఎందుకంటే ఇలాంటి ఫెసిలిటీస్ లేకుండా రోడ్డుకి ఇన్ని ప్రమా రోజుకి ఇన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటే దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రతి నెల దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల మంది దాకా రోడ్డు ప్రమాదంలో చనిపోతున్నారు. ఒక సంవత్సరంలో దాదాపు ఏడు వేల మంది చనిపోతున్నారు. కుటుంబాలు ఛిద్రం అవుతా ఉన్నాయి, రోడ్ల మీద పడుతున్నాయి, విలువైన ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. మరి మనం రోడ్లు సరిగా లేకపోవడం వల్ల మనందరూ కూడా తెలుసు, ఒకసారి ఈ రోడ్లలో ప్రయాణం చేసి వస్తే మరి థర్టీ ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ కూడా స్పైన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. డిస్క్ ప్రాబ్లం అని, బ్యాక్ పెయిన్ అని, నెక్ పెయిన్ అని, మళ్ళీ మనము ఆఫీస్ పని చేసుకోకుండా రేపు పొద్దున్న నుంచి స్కానింగ్లని, హాస్పిటల్ అని, డాక్టర్ల చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటాం. అంటే మనం రోడ్లు ఎక్కినామంటే మన ఆరోగ్యం పాడైతూ ఉంది, మన ప్రాణానికి ముప్పు, మన సమయం వృధా, మన డబ్బు వృధా. మరి ఈ విషయాలన్నీ కూడా ఆలోచించి ఒక బాధ్యత జవాబుదారీ వ్యవస్థను తీసుకోవడం కోసము మనము ఖచ్చితంగా పోరాటం చేయాలి, ఖచ్చితంగా నిరసన చేయాలి. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా దీన్ని ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా ప్రతి మహిళ కావచ్చు, పురుషుడు కావచ్చు, మరి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఈ నిరసనలో పాల్గొనాలి. ఈరోజు తాండూరు ప్రజలు ఏదైతే పెద్ద ఎత్తున నిరసన చేస్తున్నారో మళ్ళీ వాళ్ళందరికీ మనం సంఘీభావం చెప్తూ మన వంతుగా మనము దీన్ని ముందు తీసుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.